హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? I hope మీరంతా బాగున్నారని నేనైతే ఆశిస్తున్నాను. ఇంక ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆల్రెడీ మీరంతా తమ్మునేలు చూసే వీడియో ఓపెన్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. మనకి టెట్ ఎగ్జామ్ హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి కదా ఈ రోజు నుంచి. ఆల్మోస్ట్ అందరూ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే ఉంటారు. ఎందుకంటే మనకి హాల్ టికెట్స్ వస్తున్నాయంటే ఏ రోజు ఎగ్జామ్ పడింది, ఏ సెషన్లో పడింది, ఎక్కడ సెంటర్ పడింది అనేది అందరికీ ఒక కుతూహలంగా ఉంటుంది. కాబట్టి 12 ఎప్పుడు అవుతుందా, 12 అవ్వగానే హాల్ టికెట్స్ ఎప్పుడు సైట్లోకి వెళ్ళి హాల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకుందామా, ఏంటి ఎప్పుడు తెలుసుకుందామా అని అందరు ఫోన్లు పట్టుకుని నైట్ 12కే డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. సో ఓకే, నో ప్రాబ్లం, పర్లేదు. మనకి ఆ ఎగ్జామ్ సెంటర్ అదొక సాటిస్ఫై అనమాట. మనకు నచ్చిన రోజు లేకపోతే మనకి దగ్గర సెంటర్, మనకు తెలిసిన సెంటర్లో ఎగ్జామ్ పడితే ఆ సాటిస్ఫాక్షనే వేరు. కానీ ఇక్కడ కొన్ని పరిస్థితులు అయితే బాగాలేదండి. ఏంటంటే చాలా మందికి వారికి ఎగ్జామ్ సెంటర్స్ చాలా దూరంగా పడ్డాయి అనమాట. కొంతమంది వారి డిస్టిక్లో కాదు, అవుట్ ఆఫ్ డిస్టిక్ కూడా, వేరే డిస్టిక్లో కూడా పడటం జరిగింది. ఇంకొంతమందికి 4 అవర్స్ ఒకే డిస్టిక్లోనే 3-4 అవర్స్ జర్నీ చేసి వెళ్ళి రాసే అన్ని ఎగ్జామ్ సెంటర్లో పడటం అయితే జరిగిందనమాట. మీలో ఎంతమందికి మీ డిస్టిక్ కాకుండా out of district exam centre పడిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి అవుట్ ఆఫ్ డిస్టిక్ పడిందో. మీరు కామెంట్ పెట్టడం వల్ల అదే రోజు ఆ డిస్టిక్ అదే ఎగ్జామ్లో వేరే వాళ్ళు ఎవరన్నా ఎగ్జామ్ రాస్తున్నారనుకో, మీరు కలిసి వెళ్ళి ఎగ్జామ్ రాయడానికి మీకు కొంచెం ఫ్రెండ్లీగా, ఎవరికైనా తెలియకపోయినా తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళి ఎగ్జామ్ రాయడానికి ఇది ఒక మనకి మంచి అవకాశంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరికైతే అవుట్ ఆఫ్ డిస్టిక్ ఆ ఎగ్జామ్ సెంటర్ పడిందో వాళ్ళు కామెంట్ చేయండి. కానీ చాలా ఘోరం కదండి, ఎక్కడో మూలన ఉన్న వాళ్ళకు ఇంకెక్కడో ఇంకో చోట మూలన వేస్తే అసలు ఎలాగా వాళ్ళు ఇంకా ఆ టెన్షన్కి ఏం చదువుతారు, ఏం ప్రిపేర్ అవుతారు చెప్పండి? ఆ టెన్షన్లోనే ఉంటారు కదా. నాకు తెలిసిన సిస్టర్ నిన్న కామెంట్ పెట్టారు, ఏంటంటే ప్రిఫరెన్సెస్ ఇచ్చుకుంటూ వస్తాం కదా, ఆ ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకు కావాల్సిన డిస్టిక్, నెక్స్ట్ మనకు దగ్గర, అలా ఇచ్చుకుంటూ వచ్చినప్పుడు థర్డ్ ప్రిఫరెన్స్ చెన్నై పెట్టిందంట సిస్టర్. సో ఎగ్జామ్ సెంటర్ చెన్నైలో వచ్చిందంటండి. అరే ఇంక ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి, ఘోరం కదా. సో చెన్నై వెళ్ళి ఎగ్జామ్ టెట్ ఎగ్జామ్ రాయాలంటే చూడండి మరి. సో తప్పదు ఇంకా మనకి. అలా అని మనం మానుకుంటే మనకే నష్టం, అంతేగాని గవర్నమెంట్కే నష్టం కాదు కదా. సో అలా అని మనం ఇప్పుడు ఏమైనా చేసి ఎగ్జామ్ సెంటర్ మార్చుకోవడానికి ఉండిద్దా? అదేమీ ఉండదు. సో ఎవరికి ఏ ఎగ్జామ్ సెంటర్ పడితే, ఏ సెషన్లో ఎగ్జామ్ పడితే మనం సచ్చినట్టు ఆ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సిందే. రాయనని చెప్పి మనం కూర్చుంటే మనకే నష్టం. సో చాలా మంది ఇంకో సిస్టర్ అడుగుతున్నారు, నా దగ్గర నుంచి మా ఊరు నుంచి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడానికి 1 డే పడుతుంది, 1 డే వెళ్ళాలి, ఎగ్జామ్ రాయాలి, నెక్స్ట్ డే రావాలి, ఇంత టైం వేస్ట్, ఎంత ఎలా సిస్టర్ ప్రాసెస్ అంటున్నారు. సో మనం ఏం చేయలేం మరి, ఇంకేం చేస్తాం చెప్పండి. అప్లై చేసుకున్నాం, మనకి ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ రాస్తేనే రెస్ట్ డిఎస్సిలో స్కోరు, డిఎస్సి ఎగ్జామ్ రాస్తేనే రేపు మనకు జాబు, అవునా కాదా? సో మరి ఇంకా తప్పదు. అలానే మనకేంటంటే మనుషులం కదా, ఏంటి ఫస్ట్ ఏమనుకుంటాం, అబ్బా ఉద్యోగం వస్తే చాలు, ఎక్కడ మారుమూరు ప్రాంతాలైనా పర్లా, అసలు ఎంత దూరం వేసినా జాబ్ వస్తే చాలు అనుకుంటాం. కానీ జాబ్ వచ్చినాక అబ్బా ఎప్పుడు సిటీలోకి వెళ్తాం ఎప్పుడు, ఎందుకంటే మనం మనుషులం కాబట్టి ఆ కోరికలు అలా ఉంటూనే ఉంటాయి. ఉదాహరణ తర్వాత ఒకటి, ఉదాహరణ తర్వాత ఒకటి, ఏది సాటిస్ఫైయింగ్గా మనం ఉండలేం. సో అలానే మనకు వచ్చిన దాంట్లోనే మనం సాటిస్ఫై అవడమే ఇంకా మంచిదండి, అంతేనా? సో ఇలా అంటున్నా నేను, ఎవరు నన్ను తిట్టుకోకండి, ఏంటి సిస్టర్ మాకు ఎంత దూరం పడితే మీరు అలా అంటున్నా నేను ఎక్కడ సాటిస్ఫై అయ్యేదంటే దానికి మనం చేసేది ఏమీ లేదండి. మా దాంట్లో వాళ్ళకి కొంతమంది గుంటూరు డిస్టిక్ పడితే కృష్ణా డిస్టిక్, విజయవాడ డిస్టిక్ అటు పడ్డాయి, ఏం చేస్తాం, శైలి రాసి రావడమే అనమాట. సో జాగ్రత్తగా మీరైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. కొంతమంది ఎర్రర్ వస్తుంది అంటున్నారు, బిజీ వస్తుందండి సర్వర్, ఎందుకంటే ఈ రోజే అందరు ట్రై చేస్తారు కాబట్టి కొంచెం సర్వర్ అనేది బిజీ అవుతుంది. మీరు ఒక 1 అవర్ ఆగి మళ్ళీ ట్రై చేయండి, హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అవుతాయి. చాలామంది హాల్ టికెట్ డౌన్లోడ్ అవ్వట్లేదు అవ్వట్లేదు అని భయపడుతూ ఉంటున్నారు. ఇబ్బంది ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళకి హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అవుతుంది అనమాట, ఓకేనా? ఇంకో సిస్టర్ నాకు కామెంట్ ఏం పెడుతున్నారంటే, నేను మిస్టేక్ చేశాను అప్లికేషన్లో, నా ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇచ్చాను, అయినా నాకు హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుందా అని అడుగుతున్నారు సిస్టర్. మీరు ఎన్ని మిస్టేక్ చేసినా మీకు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అవుతుందండి. సో మిస్టేక్ చేయడం వల్ల హాల్ టికెట్ రాకపోవడానికి ఇబ్బంది ఏమి ఉండదు. రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, కానీ హాల్ టికెట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మీరు ఏ పేపర్ సెలెక్ట్ చేసినారు, ఏ మీడియం పెట్టుకున్నారో దానికి హాల్ టికెట్ అయితే కంపల్సరీ వస్తుంది, ఓకేనా? మిస్టేకులతో పని లేదు. అందుకే ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మీరు దేనికైనా అప్లై చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చినాక వాళ్ళు అడుగుతారు సబ్మిట్ చేసినప్పుడు ఒక్కసారి మీ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకోండి అని. మీరు ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్నాకే సబ్మిట్ చేయమనండి. సో అలా చెక్ చేసుకున్నా కూడా సబ్మిట్ అయినా కూడా కొన్ని మిస్టేక్స్ పడితే ఎడిట్ ఆప్షన్ ఇస్తారు, అప్పుడు వరకు మీరు వెయిట్ చేసి ఎడిట్ ఆప్షన్ యూజ్ చేసుకోవాలి. అంతేగాని ఏదో అప్లై చేసామన్న పేరుకు అప్లై చేసి అప్పుడేం అప్లికేషన్ చూసుకోకుండా హాల్ టికెట్లో నా పేరు మిస్టేక్ పడింది, నా డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ పడింది, అది మిస్టేక్ పడింది అంటే అది మీ చేతుల్లోనే మిస్టేక్ జరిగింది కానీ ఇంకెవరి చేతుల్లో జరగలేదు కదా. సో అందుకని జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఈ 4 రోజులు బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఇప్పుడు షెడ్యూల్ గురించి చూద్దాం. ఈ 2 రోజులు మనకేంటంటే ఫస్ట్ SGT వాళ్ళకి జరుగుతాయి ఫస్ట్ వారం రోజులు, లేదా SA వాళ్ళకి జరుగుతాయి, అది ఇది ఇది అని చెప్పి చాలా ఇన్ఫర్మేషన్ న్యూస్లు అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ అయిపోయినాక ఒక క్లియర్ అయితే వచ్చిందనమాట. ఏంటి, అక్టోబర్ 3 నుంచి 21 వరకు ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి అనమాట. లాస్ట్ టైం మనకి ఏం చెప్పారు, అక్టోబర్ 3 నుంచి 20 వరకే అన్నారు. కానీ ఇప్పుడు మనకి షెడ్యూల్లో 21వ తారీఖు కూడా ఎగ్జామ్ ఉందండి, ఓకేనా? 3, 4, 5 ఈ ఫస్ట్ 3 డేస్ ఎవరికి ఎగ్జామ్స్ అంటే లాంగ్వేజ్ పండిట్స్కి ఎగ్జామ్ అనమాట. తెలుగు, ఇంగ్లీషు, హిందీ లాంగ్వేజ్ పండిట్ వాళ్ళకి 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు ఈ 3 రోజులు ఎగ్జామ్ జరుగుతుంది. నెక్స్ట్ 6 నుంచి 14వ తారీఖు వరకు మన SGTకి ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి అన్నమాట. మార్నింగ్ సెషను, ఈవినింగ్ సెషను, ఓకేనా? ఈ 6 నుంచి 14వ తారీఖుల్లో కూడా 11, 12 ఈ 2 రోజులు హాలిడే అండి. ఆ 2 రోజులు ఎవరికి ఎగ్జామ్లు అయితే జరగవు, టెట్ ఎగ్జామ్, ఓకేనా? ఆ నెక్స్ట్ నుంచి 14 దాకా మనకే SGTలకి ఎగ్జామ్ అనమాట. నెక్స్ట్ మొత్తం SA వాళ్ళకి ఎగ్జామ్. సో ప్రతి ఒక్కళ్ళు కొంతమంది పేపర్ 1 రాసే వాళ్ళు ఉంటారు, పేపర్ 2 రాసే వాళ్ళు ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ అది ఎప్పుడు వచ్చింది, అది ఎక్కడ వచ్చిందని జాగ్రత్తగా చూసుకుని వన్ డే బిఫోరే మీరు అన్ని ప్రిపరేషన్ చేసి హాయిగా ఎగ్జామ్కి ఎలాంటి హడావిడి లేకుండా హాయిగా ఎగ్జామ్కి వెళ్ళి ఎగ్జామ్ రాసి మంచి స్కోర్ తెచ్చుకోండి. దూరం పడినా దగ్గర పడినా ఎవరో బాధపడకండి, ఓకేనా? ఎగ్జామ్ రాయడానికి, మంచిగా ఎగ్జామ్ రాయడానికి, స్కోర్ పెంచుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. సో ఈ విధంగా మీరైతే ప్రతి ఒక్కళ్ళు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడిందో చూసుకోండి. 4 రోజులు హెల్తీ టిప్స్ ఫాలో అవుతూ ఆరోగ్యంగా ఉంటూ హాయిగా మంచిగా ప్రిపేర్ అవుతూ మీరు అన్ని విధాలా మీరు కోరుకున్న విధంగా మీకైతే మంచి స్కోర్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.